హా, ఏం కూర వండినవే? నేనా చికెన్ చేస్తున్నా.
ఎంతసేపు మాట్లాడుతుంది మమ్మీ? నాకు ఫోన్ కావాలి.
A few moments later.
Mummy ఎక్కడ పోయింది?
అవునే, ఆ సీరియల్ దాని ముగ్గురు చూసిన ఎట్లా చేస్తుండో.
పార్క్లో పోయి మాట్లాడుతుందా?
One hour later.
ఇంకా నేను ఎడగొన్నానే, కొననే కొనలేదు. మా ఆయన కొనిపియా కొనిపియా అంటుండు.
ఇవాళ మా మమ్మీది కాల్ అవుతుందా అవ్వదా?
ఏంది ఒకటే తోక పట్టుకొని తిరుగుతున్నావు?
మమ్మీ ఫోన్ కావాలి మమ్మీ.
ఎందుకు?
వాట్సాప్లో నోట్స్ పంపిస్తారు మమ్మీ, నాకు ఇన్కంప్లీట్ ఉంది.
ఇస్తాపో, ఒక్క పది నిమిషాలు, ఒక ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది.
నా ఫ్రెండ్స్ ఎప్పుడైనా కాల్ చేస్తే నా ముందటనే కూర్చో, నా ముందటనే ఉండాలంటావు కదా.
అయితే
నువ్వేంది మరి రోడ్ మీద పార్క్లో మొత్తం తిరుగుకుంటా మాట్లాడుతున్నావు?
నువ్వు చిన్నపిల్లవు కదా, నా ముందే మాట్లాడాలి.
అంతేలే, మీ మమ్మీలంతా అంతే.
शाबाश बेटा।